పల్లెటూరు కోడలు నా కొడుకుని బాగా చూసుకుంటుందని ఏరి కోరి సంబంధం వెతుక్కుని నా కొడుక్కి కట్టబెడితే ఇప్పుడు అది నా నెత్తి మీద కూర్చుని నాకు మేకులా తయారైంది
అని అనుకుంటూ ఉంది సరోజ. ఇంకో పక్క దివ్య
నన్ను తన గ్రిప్లో పెట్టుకోవడానికి ఎన్ని ఎత్తుగడలు వేసింది మా అత్త. నేనెంత బాగా చూసుకున్నాను ఈ ఇంట్లో అందర్నీ. నాతో ఉంటూనే నా వెనక ఎన్ని గోతులు తీసింది.
ఇలా అనుకుంటూ ఉన్నారు ఇద్దరు అత్తాకోడళ్ళు.
ఏమండి, మనం వేరే ఇంటికి వెళ్ళిపోదామండి. నాకు ఈ ఇంట్లో ఉండాలని లేదు.
దివ్య నోటి నుండి అలాంటి మాటలు వినగానే వెంకట్ గుండెలో పిడుగుపడ్డట్టయింది. ఏంటే, ఏమైంది నీకు? ఏం జరిగింది ఇప్పుడు? అంత పెద్ద డెసిషన్ తీసుకున్నావు?
ఏం లేదు, ఈ ఇంట్లో నాకు ఒక్క నిమిషం కూడా ఉండాలని లేదు. మీరేమంటారు చెప్పండి.
ఏమంటానా? నువ్వేమైనా చాక్లెట్ అడిగావా చెప్పగానే చేయడానికి? నాకు కొంచెం టైం కావాలి, ఆలోచించుకొని చెప్తాను.
మీరెంతైనా ఆలోచించుకోండి, కానీ ఎప్పుడు మనం ఈ ఇంట్లో నుండి బయటకు వెళ్తున్నామో అది మాత్రం చెప్పండి.
వెంకట్ ఏం సమాధానం చెప్పకుండా మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు. సరోజ డైనింగ్ టేబుల్ దగ్గర నరసింహకి భోజనం పెడుతూ ఉంది. ఈ రోజు భోజనం నువ్వు చేశావు కదా?
అవును, మీకెలా తెలుసు?
ఈ కర్రీ దివ్య అయితే చాలా బాగా చేస్తుంది, నీకలా చేయడం రాదు, అందుకే డౌట్ వచ్చి అడిగాను. ఆ మాటలకి సరోజకి ఎక్కడలేని కోపం వచ్చింది.
అంటే ఇన్ని రోజులు నా చేతి వంట బాగా లేకుండానే నేను చేసిన వంటలన్నీ తిన్నారా?
అలా అని నేను అనలేదు కదా.
అలానే అన్నారిప్పుడు. నాకంటే మీకు కోడలే ఎక్కువైంది కదా. అయితే తను వంట చేసే వరకు ఆగి అప్పుడు తినండి
అంటూ సరోజ నరసింహ దగ్గర పెట్టిన ఆహార పదార్థాలని తీసుకుని వెళ్ళిపోయింది. ఇప్పుడు నేనేమన్నానే? నిన్నే తింటూ ఉంటే మధ్యలో తీసుకెళ్తున్నావేంటే
ఆ మీకు నచ్చిన కూరలు దొరికినప్పుడే తినండి.
అంటూ వెళ్ళిపోయింది సరోజ. నరసింహకి ఏమీ అర్థం కాలేదు. అయినా ఇదెప్పుడు వంట చేసింది? ఎప్పుడూ పని మనుషులే ఉండేవారు కదా. దివ్య వచ్చి నరసింహకి భోజనం వడ్డించింది. నరసింహ హాయిగా తిన్నాడు. సాయంత్రం నరసింహ వెంకట్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారు. నాన్న, అసలు అమ్మ దివ్య మధ్య ఏం జరిగింది? పొద్దున్న దివ్య వచ్చి వేరే ఇంటికి వెళ్ళిపోదామని గొడవ పెట్టింది. నాకేం అర్థం కావడం లేదు. అవునా? పొద్దున్న తినే దగ్గర మీ అమ్మ కూడా దివ్య మీద ఏదో కోపంగా ఉన్నట్లు మాట్లాడిందిరా. వీళ్ల మధ్య ఏదో జరిగింది నాన్న, అందుకే మన మీద ఎలా ఉన్నారు. అబ్బో, వాళ్ళ గొడవల్లో మనం తలదూర్చకూడదురా. నా అనుభవంతో చెప్తున్నాను. కొన్నాళ్ళు మనం మనకేమీ అర్థం కానట్లు నటిద్దాం. ఆ తర్వాత ఏం చేద్దామని ఆలోచిద్దాం.
సరే నాన్న. ఇలా నరసింహ వెంకట్ తమ భార్యల గురించి భయపడుతూ ఉన్నారు. వెంకట్ తన కంపెనీని బాగా రన్ చేసి వేరే చోట ఇంకో బ్రాంచ్ని పెట్టాడు. ఆ బ్రాంచ్ని ఓపెన్ చేయడానికి వెంకట్ తన అమ్మా నాన్న దివ్యతో కలిసి వెళ్ళాడు. రిబ్బన్ కట్ చేయడానికి వెంకట్ కత్తెర పట్టుకుని, అమ్మా ముందుకురా, ఇది కట్ చేసి నీ చేతుల మీదుగా ఓపెన్ చేయమ్మా అని పిలిచాడు. దివ్యని పిలవకుండా తనని పిలిచినందుకు మనసులో చాలా సంతోషించింది సరోజ. కానీ పైకి మాత్రం కావాలని,
నా చేతుల మీదుగా ఎందుకు లేరా, నీ భార్య ఉంది కదా, తనతో ఓపెన్ చేయించు
అని చెప్పింది సరోజ. అప్పటికే దివ్య ముఖం మొత్తం మార్చుకునుంది. అలాగే అమ్మా. దివ్య రా, నీ చేతులతో ఓపెన్ చేయి
నా చేతుల మీదుగా ఎందుకులేండి, ముందుగా మీ అమ్మగారినే పిలిచారు కదా, తనతోనే ఓపెనింగ్ చేయించుకోండి
అనేసి కోపంగా వెళ్ళి కారులో కూర్చుంది. వెంకట్కి ఏం చేయాలో అర్థం కాలేదు. అమ్మా, తనకి ఒంట్లో బాగలేనట్టుగా ఉంది, మీరు ఓపెనింగ్ చేయండి
అంటే తను చేయనని వెళ్ళిపోతే దాన్ని నేను చెయ్యాలా
అంటూ సరోజ కూడా కోపంగా వెళ్ళి ఇంకో కారులో కూర్చుంది. వెంకట్ అయోమయంలో పడిపోయాడు. చివరికి నరసింహ ముందుకొచ్చి తన చేతుల మీదుగా ఓపెన్ చేసి ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. వెంకట్ ఇంటికి వచ్చిన తర్వాత దివ్య అలిగి కూర్చుంది. అది చూసి వెంకట్, దివ్య ఏమైంది, అలా వచ్చేసావు అక్కడి నుండి?
ఏం జరిగిందా అంటే నీకు నేను మీ అమ్మ చెబితేనే గుర్తుకొచ్చానా? అంటే నా చెయ్యి మంచి చెయ్యి కాదా?
అది కాదు, అమ్మ చెయ్యి మంచిదని అమ్మని చేయమని చెప్పాను, అలా నేనేం అనలేదు కదా
మీరు స్పెషల్గా అనాలా ఏంటి?
అంటూ అలిగి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెంకట్ తల పట్టుకుని కూర్చున్నాడు. అక్కడికి నరసింహ వచ్చి, నాన్నా వెంకట్, అమ్మ భోజనం చేయడం లేదురా, ఏంటో అడుగు ఒకసారి. ఎందుకు నాన్నా అంటూ వెంకట్ సరోజ దగ్గరికి వెళ్ళి, అమ్మా ఏమైందమ్మా, ఎందుకు భోజనం చేయడం లేదు?
ఈ ఇంట్లో నాకు నా మాటకి గౌరవం ఏముందని తినాలి? నాకు తినాలని లేదు.
ఇప్పుడు ఏమైందమ్మా
ఇంకేం కావాలి? అంతమంది ముందు నీ భార్య నన్ను కాదు అని వెళ్ళి కారులో కూర్చుంది. నా పరువు ఏం కావాలి వాళ్ళందరి ముందు? వెళ్ళు, వెళ్ళి నీ భార్య చెప్పినట్టు నడుచుకో.
అంటూ సరోజ తన గదిలోకి వెళ్ళి తలుపులేసుకుంది. ఏంటి నాన్న ఇది, ఎవరికి ఏమీ చెప్పకుండా ఉంది, తల బద్దలైపోతుంది. ఇందులో దయచేసి నన్ను ఇన్వాల్వ్ చేయకురా అంటూ నరసింహ కూడా వెంకట్ని వదిలేసి వెళ్ళిపోయాడు. సరోజ దివ్యల మధ్య జరిగేదానికి మధ్యలో వెంకట్ నరసింహ బలవుతూ ఉన్నారు.
సరోజ, అసలు నీకు కోడలికి మధ్య ఏం జరిగిందే? మీరిద్దరూ ఎందుకు ఒకరంటే ఒకరికి పడ్డం లేదు?
నన్నెందుకు అడుగుతున్నారు? వెళ్ళి మీ కోడల్ని అడగండి.
అలా కాదు సరోజ, అసలు మీ మధ్య గొడవ ఎందుకొచ్చిందో ముందది చెప్పు అని అడిగాడు నరసింహ. అప్పుడు సరోజ తనకి తన ఫ్రెండ్ చెప్పింది, అందుకు తను దివ్య పట్ల చేసింది చెప్పింది. అంటే నీ కోడలు నీకంటే బాగా నీ కొడుకును నన్ను చూసుకుంటుందనే కోపంతో దివ్య పైన కోపం పెంచుకున్నావు, అంతేనా? ఒకసారి ఆలోచించి చూడు, దివ్య నిజంగా నువ్వు అనుకున్నట్లు చెడ్డమ్మాయా అంటూ నరసింహ సరోజకి చెబుతూ ఉన్నాడు. ఇంకో పక్క వెంకట్ దివ్య దగ్గరికి వెళ్ళి, దివ్య, నువ్వు నాకు పెళ్ళైన మొదట్లో ఏదో చెప్పినట్లు గుర్తు. ఆ అత్తయ్య నాకు అమ్మతో సమానం, ఇక్కడ అందరినీ ప్రేమగా చూసుకుంటానని. అలాంటిది ఇప్పుడు ఎందుకు మా అమ్మతో సరిగ్గా ఉండడం లేదు
అసలు తనేం చేసిందో తెలుసా?
అంటూ దివ్య సరోజ గురించి చెప్పింది. సరే, తను అలా చేసినప్పుడు నువ్వేం చేయాలి? తన దగ్గరికి వెళ్ళి ఇలా ఎందుకు నాపైన కోపం పెంచుకుంటున్నారు, మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పి తనపై నీకున్న అభిమానం గురించి చెబితే తను మారేది కదా అని చెప్పాడు వెంకట్. అప్పుడు దివ్య ఆలోచనలో పడింది. నరసింహ వెంకట్ అనుకున్న విషయాలన్నీ వారి వారి భార్యలకు చెప్పారు. వారి మాటలు విన్న వారు కూడా ఆలోచించడం మొదలుపెట్టిన తర్వాత చిన్న చిన్న మనస్పర్ధలు ఎంత దూరం తెచ్చాయని గుర్తుకొచ్చాయి. ఆ మరుసటి రోజు దివ్య వంటగదిలో వంట చేస్తూ ఉంటే వెంకట్, దివ్య దివ్య ఏంటి లేట్, నాకు ఆఫీస్కి టైం అవుతుంది, అయినా వంట రెడీ అవ్వలేదా అని అరుస్తున్నాడు. అది విన్న సరోజ,
ఎందుకురా అలా అరుస్తున్నావు? పాపం తను ఒక్కతే ఎన్ని పనులను చేస్తుంది చెప్పు, కాస్త ఓపిక పట్టు.
ఆనంది. ఆ మాటలు విన్న దివ్య చాలా సంతోషించి
అత్తయ్య, మీకోసమని మీకు ఇష్టమైన పాయసం చేస్తున్నాను. మీరు నాకు చెప్పకుండా బయటకు వెళ్ళకండి.
ఆనంది. అలా ఇద్దరు అత్తాకోడళ్ళు మళ్లీ కలిశారు. అది చూసి వెంకట్ నరసింహ సంతోషించారు.